Prakasam జిల్లా ఒంగోలు ఎస్పీ ఆఫీస్ ఎదుట కామేపల్లి తులసిబాబు అనుచరులు ఓవర్ యాక్షన్ చేశారు. విజయవాడ నుండి అనుచరులతో ర్యాలీగా వచ్చిన తులసిబాబు ఎస్పీ కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అనుచరులను పోలీసులు అనుమతించలేదు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎస్పీ కార్యాలయం ఎదుట జై తులసన్న అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గుండెలపై కూర్చొని టార్చర్ చేశారని తులసిబాబుపై ఆరోపణలు ఉన్న నేపథ్యంలో తులసిబాబును పోలీసులు విచారించారు. ఈ క్రమంలోనే ఎస్పీ కార్యాలయంలోకి తులసిబాబుతో పాటు వారిని కూడా అనుమతించాలని పట్టుబట్టారు.
వెనిగళ్ల రాము గారి బ్రదర్ అయినటువంటి కామేపల్లి తులసి గారికి మరి రఘురామకృష్ణరాజు గారు నిరాధారంగా అసత్య ఆరోపణలతో మరి ఆయన పోలీసులతో నోటీస్ ఇప్పించి ఇవాళ ఒంగోలు ఎస్పీ ఆఫీస్ దగ్గర రమ్మన్నారు. మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా బయలుదేరి మరి ఆయనతో పాటు ఆయన వద్దన్నా సరే అభిమానంతో ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరం కూడా ఒంగోలు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వస్తే మరి ఇక్కడ ఒంగోలు ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ అధికారులు మరి వీళ్ళు వైసీపీ తొత్తులా ఏంటో మాకు అర్థం కాదు. కానీ గుడివాడలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి చేసినప్పుడు మీరందరూ ఏం చేశారు, ఇక్కడ ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అంటున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తోస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం.